అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా మరియు మేధావులారా, మత పెద్దలారా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు భారతదేశంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ముస్లింల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది అనేది ఇది నూటికి నూరు పాళ్ళు వాస్తవం, ఎవరూ కాదనలేని సత్యం ఇది. అసలు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్లో ఎస్పెషలీ ముస్లిం సమాజానికి మేలు చేసే విధంగా కాకుండా తీవ్రంగా నష్టపరిచే విధంగా ఈ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి ఆ సంస్కరణల పేరుతో, చట్టాల పేరుతో ఏదైతే చేస్తున్నారో ముస్లిం సమాజానికి తీవ్రమైనటువంటి నష్టం. ఒక పక్క కొన్ని రోజుల క్రితమే ఏప్రిల్ రెండు, ఈరోజు ఏప్రిల్ తొమ్మిది, ఏప్రిల్ రెండో తేదీన దేశంలోని పార్లమెంటులో ఒక నల్ల చట్టం వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందడం, వెను వెంటనే రెండో రోజు రాజ్యసభలో కూడా ఆమోదం పొందడం, రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత సంతకం అయిపోయిన తర్వాత చట్టంగా కూడా మారిపోయింది. దానిపై సుప్రీంకోర్టులో వివిధ ప్రజా సంఘాలు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కొంతమంది పెద్దలు సుప్రీంకోర్టు తలుపు తట్టారు. అది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. అది ఏం జరుగుతుందో ఏంటో అనేది మనం వేచి చూడాలి. కాకపోతే ఇక్కడ మన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులు ఒక్కసారి మనం బేరీజు వేసుకుంటే ముస్లింల వేషధారణతో వాళ్ళు వ్యతిరేకించడం, ముస్లింలపై విషం కక్కడం, బుల్డోజర్లతో ఇల్లు కూల్చడం, ఇల్లు కూల్చడం, మసీదులు కూల్చడం, ముస్లింలను హతమార్చడం, గుంపులు గుంపులుగా మాబ్ లించింగ్ చేయడం. అసలు ముస్లింల వేషధారణతో, ముస్లింల సంస్కృతి సంప్రదాయాలతో ముస్లింలు ఏం తింటే వాళ్ళకి ఏంటి ఇబ్బంది అనేది నేను సోషల్ మీడియా ద్వారా అడుగుతా ఉన్నా. ఈ అంశాలన్నీ కొత్త అంశాలేం కాదు, అందరూ లేవనెత్తిన అంశాలే. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో ద్వారా ఆలోచింపజేయాలి, ఈ వ్యతిరేకత ఎందుకు, ముస్లిం సమాజంపై విషం ఎందుకు కక్కుతున్నారు, అసలు ఏంటి? మన పూర్వీకుల రక్తం ఉంది కదా, ఈ భారతదేశం యొక్క స్వాతంత్ర సమరయోధుల ఏదైతే కృషి ఉందో అందులో మా యొక్క పాత్ర కూడా ఉంది కదా, మేము కూడా భారతీయులమే కదా.
అసలు ఎందుకు అభద్రతా భావాన్ని సృష్టిస్తున్నారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ఈ నల్ల చట్టాల వలన ముస్లిం సమాజంలో ఎందుకు ఆవేశం కట్టలు తెంచుకుంటుంది? ఎందుకు అభద్ర అభద్రతా భావంలో నెట్టివేయబడుతున్నారు ముస్లిం సమాజం? ఎప్పటికప్పుడు త్రిబుల్ తలాక్ అవనివ్వండి, ఇతర నల్ల చట్టాలు ఏదైనా, ఇది వక్ఫ్ బిల్లు కానీ, ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, బాబ్రీ మసీదు తీర్పుపై కానీ అన్నీ మనం సహనం వ్యక్తం చేస్తూ భావ ప్రకటన స్వేచ్ఛ ద్వారా శాంతియుతమైనటువంటి వాతావరణంలో మేము ధర్నాలు, రాస్తారోకులు చేసి ఎప్పటికప్పుడు మా యొక్క వ్యతిరేకాన్ని, మేము ఎంత వ్యతిరేకిస్తున్నాం దీన్ని, మీరు అవలంబిస్తున్నటువంటి తీరుపై ఇంత వ్యతిరేకత ఉన్నదని మేము వ్యక్తపరుస్తూనే ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వాల తీరు మారట్లేదే. కేంద్ర ప్రభుత్వం తానా అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తందానా అంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీలు బాగా ఆలోచన చేయాలి. తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారు కదా. ఇప్పుడు ఏదైతే తీసుకున్నటువంటి ఈ నల్ల చట్టం, అసలు ఈ నల్ల చట్టం గురించి మనం మాట్లాడాలంటే ఏదైతే సంవత్సరంన్నర రెండు సంవత్సరాల క్రితం ఢిల్లీ సరిహద్దుల్లో పోరాడినటువంటి పోరాడి విజయం సాధించినటువంటి రైతు సోదరుల్ని మనం గుర్తు చేసుకోవాలి. రైతులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి, రైతులకు మేలు చేయకుండా నష్టాన్ని చేకూర్చే విధంగా ఏదైతే రైతు నల్ల చట్టాలను వ్యతిరేకించి సంవత్సరం కాలం పాటు భార్య పిల్లల్ని, తమ ఊరు, తమ పొలాలని, తమ ఆస్తులని వదిలేసి ఢిల్లీ సరిహద్దుల్లో కొన్ని వందల మంది రైతులు చనిపోయినా అయినా కూడా వాళ్ళ యొక్క పోరాట పటిమ ప్రదర్శించి యావత్ భారతదేశంలో కదలిక తీసుకొచ్చి సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి మోడీ గారే క్షమాపణలు రైతుకు రైతులకు క్షమాపణ చెప్పి ఆ యొక్క నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకున్నారే. ఈ పోరాట పటిమ మన యొక్క ముస్లిం సోదరులలో లేదా ఎందుకు కొరవడింది? ఈ వక్ఫ్ నల్ల చట్టాన్ని ఎంత పార్లమెంట్లో ప్రవేశపెట్టినా, ఎంత రాజ్యసభలో ఆమోదం పొందినా సుప్రీంకోర్టు అనేది ఉంది. ఈ అన్నిటికన్నా పెద్ద కోర్టు అనేది అల్లాహ్ యొక్క కోర్టు. అల్లాహ్ యొక్క కోర్టులో ఎవరైనా దోషిగా నిలబడాల్సిందే. అల్లాహ్ చూస్తున్నాడు, కానీ మన ప్రయత్నం మనం చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క నల్ల చట్టం, వక్ఫ్ చట్టం, వక్ఫ్ సవరణ బిల్లు, వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్, ఇది రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా సంకేతాలు పంపించినా పంపించకపోయినా, కేంద్ర ప్రభుత్వానికి ద్వంద్వ వైఖరి అవలంబించినా, ఏ పార్టీలు ఎటువైపు ఉన్నాయి, ఏ పార్టీలు ముస్లిం సమాజానికి మేలు చేసే విధంగా మనకి సహకారాన్ని ఇస్తున్నాయి అనేది మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా నేను ఈరోజు గళం విప్పుతున్నా. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును వెనక్కి తీసుకునేంత వరకు ప్రతి ఒక్క ముస్లిం ఫస్ట్ దువా చేయాలి, తర్వాత పోరాటం చేయాలి. నేను సైతం ఈ వక్ఫ్ నల్ల చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం పునరాలోచించాలి. అల్లాహ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సద్బుద్ధిని ప్రసాదించి ముస్లింలకు, క్రిస్టియన్లకు, దళిత సోదరులకు, హిందూ సోదరులకు అందరికీ మేలు చేసే విధంగా, సోదరభావంతో మెలిగే విధంగా, గొడవలు జరగకుండా ఏదైతే అభివృద్ధి పదంలో ముందుకు దేశాన్ని తీసుకునే తీసుకువెళ్ళే విధంగా ఆ యొక్క ప్రణాళికలు రూపొందించాలని, ప్రజలకు మేలు చేసే విధంగా చట్టాలను రూపొందించాలి. కానీ లోక్సభలో, రాజ్యసభలో మరియు ఏదైతే తమ తమ యొక్క రాష్ట్రాల్లోని అసెంబ్లీలలో ప్రజలను రోడ్లపైకి తీసుకొచ్చే విధంగా నల్ల చట్టాలను రూపొందించకూడదని, ఆ విధంగా సద్బుద్ధి అల్లాహ్ తాలా ప్రసాదించాలని మన యొక్క పోరాటాన్ని మనం ఇది ఎలా కొనసాగించాలి. ఏదైతే మనం ఓటు వేసి గెలిపించిన రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీ నిలదీయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం దగ్గర మోకరిల్లుతుందా లేకపోతే మోకాలడ్డుతుందా అనేది కూడా మనమే మన యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ ద్వారా తెలియపరచాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు వెనక్కు తీసుకునేంత వరకు ఈ యొక్క పోరాటం ఆగకూడదు. రైతులు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఏ విధంగా పోరాడారో ఆ విధంగా ముస్లింలు కూడా పోరాడాలి. పోరాడి ఆ యొక్క వక్ఫ్ నల్ల చట్టాల్ని ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ పేరుతో తీసుకొచ్చిన నల్ల చట్టాన్ని వెనక్కు తీసుకునేంత వరకు ఈ పోరాటం ఆగకూడదు. దువా చేయాలి మనం, దాంతోపాటు పోరాటం కూడా చేయాలి. అల్లా హాఫీజ్.